అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడానికి ఆరాధన. అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడానికి ఆరాధన. ఇద్దరి దొంగల మధ్యలో సిలువ వేయబడిన, ముళ్ళ కిరీటము ధరించిన యేసు నీకే ఆరాధన. ఇద్దరి దొంగల మధ్యలో సిలువ వేయబడిన, ముళ్ళ కిరీటము ధరించిన యేసు నీకే ఆరాధన. నీకే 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 ఆరాధన. అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడానికి ఆరాధన. అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడానికి ఆరాధన. లోక పాపములు మోసిన దేవ గొర్రెపిల్ల, కృపా కనికరము గల దేవా యేసు నీకే ఆరాధన. లోక పాపములు మోసిన దేవ గొర్రెపిల్ల, కృపా కనికరము గల దేవా యేసు నీకే ఆరాధన. నీకే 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 ఆరాధన. అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడానికి ఆరాధన. అత్యున్నతమైన దేవానికే ఆరాధన, పదివేలలో అతి శ్రేష్ఠుడానికి ఆరాధన. సర్వము నీవే సృష్టించి ప్రాణము ఇచ్చితివే, మరణము గెలిచిన దేవా యేసు నీకే ఆరాధన. సర్వము నీవే సృష్టించి ప్రాణము ఇచ్చితివే, గెలిచిన దేవా యేసు నీకే ఆరాధన. నీకే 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 ఆరాధన. అత్యున్నతమైన దేవా నీకే ఆరాధన. పదివేలలో అతి శ్రేష్ఠుడా నీకే ఆరాధన. అత్యున్నతమైన దేవా నీకే ఆరాధన. పదివేలలో అతి శ్రేష్ఠుడా నీకే ఆరాధన. నీవు చూపిన ప్రేమకు నేను ఏమి ఇవ్వగలను? సిలువలో రక్తము కార్చిన యేసు నీకే ఆరాధన. నీవు చూపిన ప్రేమకు నేను ఏమి ఇవ్వగలను? సిలువలో రక్తము కార్చిన యేసు నీకే ఆరాధన. నీకే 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 ఆరాధన. నీకే నీకే మా ఆరాధన. నీకే నీకే మా ఆరాధన. నీకే నీకే మా ఆరాధన. నీకే నీకే మా ఆరాధన. అత్యున్నతమైన దేవా నీకే ఆరాధన. పదివేలలో అతి శ్రేష్ఠుడా నీకే ఆరాధన. అత్యున్నతమైన దేవా నీకే ఆరాధన. పదివేలలో అతి శ్రేష్ఠుడా నీకే ఆరాధన. నీకే నీకే మా ఆరాధన. నీకే నీకే మా ఆరాధన. నీకే నీకే మా ఆరాధన. నీకే నీకే మా ఆరాధన.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ముందున్న సమయం గురించి మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, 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 సర్వశక్తిమంతుడా, సర్వాంతర సర్వజ్ఞాని, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గొప్ప దేవుడు, గొప్ప రాజు తండ్రి, సర్వం మీద అధికారం కలిగిన దేవుడు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్తవు, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి నాయన, గొప్ప దేవుడు అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన పరిశుద్ధ దినం నుండి నాయన ఈ పరిశుద్ధ దినం వరకు నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ లోకంలో తండ్రి ఈ దినాన్ని చూడలేని వారు మాకంటే గొప్పవారు, అధికులంతా చంద ఉన్నవారు ఎంతో మంది మరణించినారు ప్రభువా. అయ్యా, మేము సజీవ లెక్కలో ఉన్నామంటే, ఆరోగ్యం చేత ఉన్నామంటే ప్రభువా, అది కేవలం నీ కృప, నీ దయే తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, మా కొరకు ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు నాయన, మా కొరకు చివరి రక్త బొట్టు వరకు కార్చిన దేవుడు నాయన. అయ్యా, మా కొరకు పరలోకం వదులుకొని లోకానికి వచ్చిన దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము ప్రభువా? ఏమిచ్చినా నీకు రుణస్థులమే తండ్రి. మా విరిగి నలిగిన హృదయం అడుగుతున్న దేవుడు తండ్రి. అవును నాయన, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలదంటున్నావు తండ్రి. అటువంటి హృదయాన్ని బాగు చేస్తున్న దేవుడు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఎవని మనసు యెహోవాను ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తానని సెలవిచ్చిన దేవా, అయ్యా, మా హృదయం అటువైపు ఇటువైపు లేకుండా తండ్రి, అయ్యా, మా సిలువనెత్తుకొని నిన్ను వెంబడించే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాము తండ్రి. ఈ లోకంలో మేము తండ్రి జీవిస్తుండగా తండ్రి, మా తలంపులు మా హృదయ ఆలోచనలు నాయన లోకం వైపు లేకుండా ప్రభువా నీ వైపు ఉండడానికి కృప దయచేయమని అడుగుతున్నాము తండ్రి. గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఏమిటో ఏ చింతతో, ఏ బాధతో, ఏ వేదనతో, ఏ అనారోగ్యం చేత నీ సన్నిధికి వచ్చిందనైనా ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, నువ్వు గొప్ప కార్యాలను చేసే దేవుడు నాయన. అయ్యా, నీ కార్యాలు తండ్రి నాయన ఈ భూలోకం అంతా చెప్పినప్పుడు కూడా సాలవు తండ్రి. అటువంటి మహిమగల దేవుడు అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మమ్మల్ని పుట్టించిన దేవుడు నువ్వే తండ్రి, మా కొరకు ప్రాణమిచ్చిన దేవుడు నువ్వే తండ్రి, మరణం గెలిచి సజీవుడై తిరిగి లేచిన దేవుడు తండ్రి, నువ్వు తప్ప ఏ దేవుడు లేడు నాయన. నువ్వే నిజమైన దేవుడు అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. ఈ లోకంలో మేము కళ్ళు మూస్తే ప్రభువా, పరలోకంలో కళ్ళు తెరుస్తామనే నిరీక్షణ మాలో ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుతున్నాం తండ్రి. నీ న్యాయపీఠం ఎదుట మేము నిలబడినప్పుడు నాయన, అది మంచివైనా సరే చెడ్డవైనా సరే నాయన, ప్రతిదీ తీర్పులోకి చేస్తానని నువ్వు సెలవిచ్చినావు తండ్రి. అవును ప్రభు, ఈ లోకంలో మా ప్రవర్తన ఎలాగుందోనైనా, మా జీవిత విధానం ఎలాగుందోనైనా, మేము మరణించక ముందేనైనా మా జీవితాలను సరి చేసుకోవటానికి కృప దయచేయమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభు. అయ్యా, పరిశుద్ధ గ్రంథంలో భక్తులు ప్రభువా నాయన అబ్రహాము పరలోకం పట్టణ కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాడు తండ్రి. అటువంటి నిరీక్షణ మాకు దయచేయమని అడుగుతున్నాము తండ్రి. మాకిచ్చిన రక్షణను ప్రభువా మేము నిర్లక్ష్యం చేయకుండా నాయన చివరి శ్వాస వరకు నాయన మాకిచ్చిన రక్షణలో మేము జీవించడానికి కృప దయచేయమని అడుగుతున్నాము నాయన. మాలో విశ్వాసం అపనమ్మకము లేకుండా నాయన విశ్వాసములో మేము జీవించడానికి కృప దయచేయమని అడుగుతున్నాము నాయన. మా యందు నీ మాట నిలిచి ఉన్న యెడల మాకు ఏది ఇష్టమో అది అడిగితే నువ్వు ఇస్తానని సెలవిచ్చినావు తండ్రి. అవును తండ్రి, పౌలు ప్రసంగించినప్పుడు నాయన లుదియా హృదయములాగా తెరవబడింది నాయన, మా హృదయాలు తెరవబడటానికి కృప దయచేయమని అడుగుతున్నాము నాయన. ఇంకా మాకును నీకును నాయన మా దోషములు ఏమన్నా క్షమించమని అడుగుతున్నాము నాయన. అయ్యా, రక్షింపనేరక ఉండినట్టు నీ హస్తము కురచ కాలేదు నాయన, విననేరక ఉండినట్టు నీ చెవులు మందము కాలేదు నాయన. అయ్యా, మాకును నీకును మా పాప దోషములు అడ్డుగా వస్తున్నాయేమో తండ్రి, వాటిని తీసివేయమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. మా ఇష్ట ప్రకారం మేము కాకుండా నాయన నీ ఇష్ట ప్రకారం మేము జీవించినట్టు నీ కృప దయచేయనైనా. దేహమందునను దేహం విడిచినను నాయన నీకు ఇష్టలుగా జీవించమని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. నాయనా తండ్రి, నీకే స్తుతులు నాయన, స్తోత్రాలు నాయన. అయ్యా, ధనవంతుడు తన ఇష్టం వచ్చినట్టు జీవించినాడు నాయన. అయ్యా, ఈ లోకంలో సౌఖ్యాలు అనుభవించినాడు నాయన. అయ్యా, ధనవంతుడు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళినాడు నాయన. లాజరు అయితే నీకు ఇష్టంగా నీ విధంగా జీవించినాడు నాయన. కష్టాలలో, శ్రమలలో, బాధలలో ప్రభా అన్నిటినీ ఓర్చుకొని నీకు ఇష్టంగా జీవించినాడు నాయన. అలాంటి జీవితాన్ని మాకు దయచేయమని అడుగుతున్నాము నాయన. అయ్యా, పేరుకు మాత్రం క్రైస్తవులుగా ఉండకుండా నాయన నిజమైన క్రీస్తును నేను ధరించుకొని నాయన మేము జీవించినట్లు నాయన నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకున్నట్లు నీ కృప దయచేయమని అడుగుతున్నాము తండ్రి. గొప్ప దేవానికే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, దావీదు భక్తుడు అంటున్నాడు, నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నా పాపము నాకు జ్ఞాపకం వస్తున్నాయేమని సెలవిస్తున్నాడు నాయన. అవును తండ్రి, మా పాపాలు జ్ఞాపకం వచ్చినట్టు నాయన, వాటినన్నింటినీ తండ్రి క్షమించమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. రావలసిన బిడ్డలు నడిపించు నాయన. అయ్యా, నీ దాసుడు నీ పక్షాన నిలబడి నాయన, ఏడంతల ఆత్మ చేత నింపయ్యా, నీ బలగా వాడుకోమని అడుగుతున్నాము నాయన. మేము నిలబడితే ఏ ప్రయోజనం లేదు నాయన. అయ్యా, మాలో అనేకులు నిన్ను చూసినట్టు నాయన నీ ఆత్మాభిషేకం చేత నింపమని అడుగుతున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా, నువ్వే మాతో మాట్లాడయ్యా. నీ మాటలు మమ్మల్ని బ్రతికిస్తాయి నాయన. నీ మాటలు మాకు జీవమిస్తాయి నాయన. నీ మాటలు మమ్మల్ని పరలోకానికి చేరుస్తాయి నాయన. నీ మాటలు మాకు రక్షణ ఇస్తాయి నాయన. అయ్యా, నీ మాటల చేత మా హృదయాలు నింపమని అడుగుతున్నాం నాయన. అయ్యా, నీ మాటలు వినకుండా ఆటంకపరుస్తున్న ప్రతి అపవాది క్రియలన్నింటినీ యేసు నామములో దూరపరచమని అడుగుతున్నాము నాయన. కరెంటుని నీ స్వాధీనంలో పెట్టుకొని నాయన, వాతావరణాన్ని నీ స్వాధీనంలో పెట్టుకొని నాయన, ప్రతి ఒక్క బిడ్డకు వినగలిగే చెవులను గ్రహించే మనస్సును దయచేయమని ముందున్న సర్వము నీ చేతులకు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు శక్తుల నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి.
నిలిచుండి కీర్తన భాగంలో నుండి ఇరవై ఆరవ కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది చదువుకుందాము.
అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను పాపులతో నా ప్రాణమును చేర్చకుము, నరహంతకులతో నా జీవమును చేర్చకము. వారి చేతిలో దుష్కార్యములు గలవు, వారి కుడి చెయ్యి లంచములతో నిండి ఉన్నది.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనకు దేవునికరంగా దేవుడు మార్చి నడిపించును గాక. దయచేసి కూర్చోండి. ప్రియమైన దేవుని సంఘమా, కీర్తన భాగములో మనం గమనిస్తున్నాం, అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును, నీ ఆశ్చర్యకార్యములను వివరింతును. దేవుడు ఆశ్చర్యమైన కరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానపతి, అధికారి అధికారి అని ఎన్నో నామములు ఆయనకు పెట్టబడి ఉన్నాయన్నమాట. ఆయన ఆశ్చర్య కార్యములు మన జీవితంలో కూడా ఆశ్చర్యకార్యములు జరిగించాలని ఆయన కోరుతున్నాడు.
దేవా, నేను నా తల్లిదండ్రుల ద్వారానే తృణీకరించబడేవాడిని, అయితే నన్ను ఆశ్చర్యముగా ఎన్నిక చేసుకున్నావు, ఏర్పాటు చేసుకున్నావు, అందుకు దేవా నీకు కృతజ్ఞతలు ప్రభువా అని భక్తుడు వర్ణిస్తున్నాడు అనమాట ఈ కీర్తన భాగంలో. తర్వాత ఎనిమిదో వచనం ఏమంటున్నాడంటే, యెహోవా నీ నివాస మందిరమును తేజోమహిమ నిలుచు స్థలమును ప్రేమించుచున్నాను.
నీ తేజోమహిమ నిలిచు స్థలం నేను ప్రేమించుచున్నాను.
అయ్యా, నీ మందిరం అంటే నాకు ఎంతో ఇష్టం, అక్కడ నీవు నిలిచి ఉంటావు, నీ ప్రసన్నత కలిగి ఉంటుంది ప్రభువా, నేను దాన్ని ప్రేమిస్తాను ప్రభువా, నీ సన్నిధి నాకు కావాల ప్రభువా అని దేవుని యొక్క సన్నిధి కొరకై ఈయన వేచడు చూస్తున్నాం అన్నమాట. దేవుడు కావాలా? ఈ లోకములో మనిషి ప్రశాంతంగా బ్రతకాలన్నా, నెమ్మదిగా బ్రతకాలన్నా, ఆరోగ్యంగా బ్రతకాలన్నా దేవుని యొక్క సన్నిధి కావాలా, దేవుని తోడు కావాలా? కొంతమంది అనుకుంటారు అన్నమాట, డబ్బుంటే చాలు, లేదా మంచి ఉద్యోగం ఉంటే, మంచి రాబడి గల వ్యాపారం ఉంటే చాలు అనుకుంటారు అన్నమాట. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన జీవిత కాలములో ఏమి ఉన్నా దేవునికి సన్నిధి లేకపోతే అవన్నీ కూడా మనకు ప్రయోజనకరంగా ఉండవు అని మనిషి తెలుసుకోవాలని భక్తులు ఈ విధంగా వర్ణిస్తున్నాడు అన్నమాట. అయ్యా, నీ సన్నిధి నాకు కావాలయ్యా, నీ తోడు నాకు కావాలయ్యా అనే విధముగా ఇక్కడ భక్తుడు వర్ణిస్తున్నాడు అన్నమాట. ఎందుకంటే చూడండి తొమ్మిదవ వచనంలో,
పాపులతో నా ప్రాణమును చేర్చ
ఆ పాపులతో నా ప్రాణము చేర్చకము,
చేర్చ నరహంతకులతో నా జీవమును చేర్చ
నరహంతకులతో నా జీవాన్ని చేర్చకము.
చేర్చ
ఇప్పుడు లోకములో నీతిమంతులు ఉన్నారు, అనీతిమంతులు ఉన్నారు, మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు.
అని
గమనించండి. అయితే పాపులతో చేర్చొద్దయ్యా, నేను నీ సన్నిధి కావాలి నాకే, నీ తోడు నాకు కావాలా, నీ కృప నాకు కావాలా అని దేవునిని కోరుకున్నట్టుగా, ఆయన యొక్క సన్నిధి కోరుకున్నట్టుగా మనము గమనిస్తూ ఉన్నాము. ప్రియమైనటువంటి వారారా, దేవాది దేవుడు దావీదుని గురించి, ఆయన యొక్క అవగాహనల గురించి ఈ కీర్తన భాగం మనకు వివరిస్తూ మనకు ప్రయోజనకరంగా ఉంట కొరకై ఈ కీర్తన భాగాన్ని మనకు వ్రాయించాడు దేవుడు. ఆ ఆ యొక్క భక్తుడి వలె మనము కూడా మనకు ఏమి కలిగి ఉన్నా దేవుడు లేకపోతే అవి మనము అనుభవించలేము, అవి మనం పొందుకోలేము అని తెలుసుకొని దేవునికి ఇష్టమైన జీవితం మనం జీవించాలనేది దేవుని యొక్క కోరిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము క్రిస్మస్ నెలలోకి వచ్చాము. ఈ నెలను ఏమంటారంటే ఆనందమాసము అంటారు అన్నమాట. ఈ నెలను ఆనందమాసం. ఆనందమాసం అంటే ఆనందించే మాసం అన్నమాట. డిసెంబర్ నెల, నవంబర్ ఇరవై తేదీ నుండి, నవంబర్ నెల ఇరవై తేదీ నుండి మొదలుకొని డిసెంబర్ నెల అంతా, మరి తర్వాత జనవరి ఫస్ట్, ఇదంతా కూడా మరి క్రైస్తవ జనాంగము సంబరాలు చేసుకుని లోకరక్షకుడు సృష్టికర్త దేవుడే ఈ లోకానికి వచ్చేటువంటి ఆ దినాన్ని పురస్కరించుకొని ప్రపంచమంతటా కూడా సెమీ క్రిస్మస్ పండుగలు, తర్వాత మీటింగులు, కేక్స్లు, తర్వాత మరి ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ఈ మాసమంతా కూడా దేవుణ్ణి, దేవుడు ఇచ్చిన మాటలు జ్ఞాపం చేసుకుంటూ, ఆయన చేసిన కార్యాలు జ్ఞాపం చేసుకుంటూ ఉత్సాహిస్తూ సంతోషిస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, ముందుగా మనకు వాక్యము ప్రాముఖ్యమైంది. దేవుని వాక్యము ఆకాశము గతించిపోయినా నా మాటలు గతించవు అని చెప్పినాడు యేసు ప్రభు వారు. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని దగ్గర ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారిగా కృపాసంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో మనకు వ్రాయబడింది అన్నమాట. గమనించండి, ఆ వాక్యమే. ఏ వాక్యము? ఆది ఉన్న వాక్యం, మొట్టమొదటిగా ఉన్న వాక్యం. ఆ వాక్యమే ప్రపంచమంతటిని సృష్టించింది, లోకమంతటిని సృష్టించింది ఆ వాక్యమే. ఆ వాక్యమే శరీరం ధరించుకుని వచ్చింది లోకానికి. ఎందుకు ఈ శరీరం ధరించుకు వచ్చింది లోకానికి ఆ వాక్యము?
అనేది ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒక మూడు విషయాల కొరకై అనేక కారణాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఒక మూడు విషయాలు, యేసు ప్రభువు వారు దేవ దేవుడై ఉండి, వాక్యమైన దేవుడుగా ఉండి శరీరధారిగా ఎందుకు లోకానికి వచ్చాడు, శరీరము ఎందుకు ధరించుకొని వచ్చాడు లోకానికి అనేది మనము ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యములోని మనము ధ్యానం చేసుకుందాం. అసలు దేవుడు అంటే మనకు అర్థం తెలియాలన్నమాట. దేవుడు అంటే దివ్యమైన లక్ష్యము గలవాడు, లక్షణములు గలవాడు. దేవుడు అంటే ఆత్మస్వరూపి. దేవుడు అన్ని వేళలా అన్ని చోట్ల ఒకేసారి ఉండగల ఉండగల వారే దేవుడు. సర్వమును తెలిసిన వాడే దేవుడు. ఆ దేవుడు సమీపింపరాని తేజస్సులో ఉన్నాడని ఒకటవ తిమోతి పత్రిక ఆరు పదహారులో మనము గమనిస్తామన్నమాట. సమీపింపరాని తేజస్సు గలవాడై ఆయన అమరత్వ గలవాడై ఉండి ఉన్నాడని అక్కడ మనకు స్పష్టంగా వ్రాయబడింది అన్నమాట. ఒకటి తిమోతి ఆరు పదహారు.
సమీపింపరాని తేజస్సులో
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు.
అమరత్వము అంటే మరణం లేనివాడు, అంతం లేనివాడు. గమనిస్తున్నామా? అమరత్వము. ప్రేమటువంటి వాళ్ళారా, అమరత్వము అంటే మరణం లేనివాడు, మరణం లేనివాడిగా అక్కడ ఉన్నాడు. ఆయనే సమీపింపరాని తేజస్సు.
తేజస్సు.
తేజస్సు అంటే వెలుగు. ఒక వ్యక్తి బాగా చదువుకున్నాడు అనమాట. గ్రంథాలు బాగా చదువుకున్నాడు. అటు ధర్మశాస్త్ర గ్రంథాలు, ఇటు లోకానుసారమైనటువంటి గ్రంథాలు బాగా చదివి బాగా పాండిత్యం తెచ్చుకొని యేసు ప్రభువు దేవుడు కాదు, యేసు ప్రభువు నమ్మిన వాళ్ళని ఎట్లో కొట్ల వాళ్ళ మీద మరి తప్పుడు కేసులు మోపి వారిని చంపాలా, వారిని నాశనం చేయాలని ఒక వ్యక్తి బయలుదేరాడనమాట.
సౌలు. గమనించండి. అయితే మార్గ మధ్యలో ఆ దమస్కు అనేటువంటి ప్రాంతములో చాలా మంది క్రైస్తవులు ఉన్నారని అక్కడికి అధికారం తీసుకొని అక్కడికి వస్తూ ఉంటే మార్గ మధ్యలోనే ఆ యొక్క తేజస్సు దర్శించింది. ఆ తేజస్సు ఏ తేజస్సు? అది ఏసయ్య తేజస్సు, ఏసయ్య యొక్క వెలుగు. ఆ గొప్ప వెలుగు ఆయన కనబడతానే గుర్రాలు కింద పడిపోయినాయి, ఈయన కింద పడిపోయినాడు. అంటున్నాడు చూడండి దేవుడు, సౌలా సౌలా అని పిలుస్తున్నాడు. నన్నేల నీవు హింసిస్తున్నా. యాక్చువల్గా యేసు ప్రభుని హింస పెట్టలేదా యేసు ఈ యొక్క సౌలు? ఎవరిని హింస పెట్టాడు?
ఆయన నమ్మిన వారికి.
ఆయన నమ్మిన వారిని. ఆయన నమ్మిన వారిని ముట్టుకుంటే దేవుణ్ణి ముట్టుకుంటే లెక్క అనమాట. మిమ్మల్ని ముట్టిన వాడు నా కన్నుగుడ్డును.